V S news వార్తా సరళి news. Nellore జిల్లా కృష్ణపట్నం పోర్టులో ఆయిల్ ట్రేడర్ యజమానులను పెంచలరెడ్డి అనే వ్యక్తి ఎడిబుల్ ఆయిల్స్ యూనియన్ నాయకుడునని చెప్పుకుంటూ నాతో కలిసి మీరు వ్యాపారం చేస్తేనే మీ ఆయిల్ ట్యాంకర్లు పోర్టు నుండి వెళతాయని, లేదంటే మీరు వ్యాపారం చేయలేరని బెదిరింపులకు గురిచేస్తున్నాడు. తమతో కలిసి వ్యాపారం చేయకుండా ట్యాంకర్లు తిరగనివ్వపోమని సన్నపరెడ్డి, పెంచలరెడ్డి ఆయన అనుచరులు బెదిరిస్తున్నారని కలెక్టర్కు ఫిర్యాదు చేశామని కాళహస్తికి చెందిన ఓం శ్రీధర్ ఆయిల్ ట్రేడర్స్ యజమాని యోగానంద్ తెలిపారు. గురువారం జర్నలిస్టు భవన్లో ఆయన విలేకరులతో మాట్లాడారు. కృష్ణాపట్నం పోర్టు నుంచి రోజు రెండు వందల యాభై నుంచి మూడు వందల యాభై ట్యాంకర్లు రిఫైనరీలకు వెళ్లేవని తెలిపారు. అయితే ట్యాంకర్ల యజమానులను పెంచలరెడ్డి ఆయన అనుచరులు తీవ్రంగా ఇబ్బందులకు గురిచేస్తున్నారని వారు తెలిపారు. ఆయన బెదిరింపులకు భయపడి కంపెనీకి ఐదు ట్యాంకర్లను మాత్రమే లోడింగ్ చేసుకుంటున్నామని తెలిపారు. ఇతని వేధింపులు తట్టుకోలేక చాలామంది ఆయిల్ వ్యాపారులు తెలంగాణకు తరలి వెళ్లారన్నారు.
చేసి బెదిరించడం, భయపెట్టడం, మా దగ్గర కొనకపోతే మీ బండ్లు ఆపేస్తామనడం ఇలాంటివి ఎక్కువైనాయి. ఇదేందని మేము అడగ్గా, మేము ఇంతే, మేము మీరు ఎవరికి చెప్తారు చెప్పుకోండి, వైసీపీ మాదే, టీడీపీ మాదే, మీరేం చేస్తారు చేసుకోండి, మేము చెప్పిందే జరుగుతుందని బెదిరిస్తున్నారు. కంపెనీల బయట వాళ్ళ అనుచరులు శ్రీనివాసులు రెడ్డి టీముని పెట్టుకొని ఏ ట్యాంకర్ ఎక్కడికి వెళ్తుంది, ఏ ఏ కంపెనీ నుంచి ఏ కంపెనీలో అన్లోడ్ అవుతుంది, ఈ లిస్ట్ అవుట్ చేసుకొని వీళ్ళని జన మన ట్రేడింగ్ వాళ్ళని భయపెట్టి భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. కృష్ణపట్నం పోర్టు వ్యాపారం ఒకప్పుడు మూడు వందల యాభై ట్యాంకర్ల నుంచి రెండు వందల యాభై ట్యాంకర్లు ఒక లోడింగ్లు అవుతున్నాయి. ఈరోజు కంపెనీల బయట వీళ్ళు మనుషులు ఉన్న ఉన్నారని భయపడి కంపెనీకి ఐదు ట్యాంకర్ల లెక్కన నలభై ట్యాంకర్లు, ముప్పై ట్యాంకర్లు లోడ్ అవుతున్నాయి. ఆ స్టేజ్కి వ్యాపారం కూడా తగ్గిపోయింది. ఈ వ్యాపారస్తులంతా తెలంగాణకి వెళ్ళిపోయారు. ఈ జిల్లా యంత్రాంగం ఎస్పీ గారికి, కలెక్టర్ గారికి కంప్లైంట్ పెట్టాము. జగన్ గారికి కూడా కంప్లైంట్ పంపించాము. ఈ వైసీపీ అని చెప్పారని జగన్ గారికి కూడా కంప్లైంట్ చేశాము. ఈ జిల్లా యంత్రాంగానికి మేము కోరడం ఏమనగా, మాకు న్యాయం జరగాలి, ఈ బెదిరింపులకి మాకు తగ్గించేలాగా ప్రయత్నించాలి. ఫోన్ రికార్డ్స్ అన్నీ ఉన్నాయి. వాళ్ళు పంపించిన tanker list report, daily report కూడా ఉంది మా దగ్గర. ఇది ఎలా చేయాలనేది మాకే అర్థం కావడం లేదండి. జిల్లా ఎస్పీ గారు, కలెక్టర్ గారు న్యాయం చేయవలసిందిగా కోరుతున్నారు. ప్రతి ఆయిల్ వ్యాపారస్తుల్ని భయభ్రాంతులకు గురి చేస్తున్నారు సన్నపరెడ్డి, పెంచల్ రెడ్డి.
దీన్ని ఏదన్నా అడిగితే ప్రెస్ మీట్ అంటాడు, ప్రెస్ మీట్లో నేను మంచోళ్ళం అంటాడు. కానీ దాంట్లో జ మంచి ఎంతో ఆయనకే తెలియాలా. ఒక కస్టమర్ దగ్గర నలభై లక్షలు వేసుకుంటాడు ఆయిల్కి, కానీ దానికి నాలుగు రోజులు మూడు రోజులు, మా దగ్గర పద్దెనిమిది లక్షలు వేసుకొని నాలుగు రోజులు మూడు రోజులు లేట్ చేసి ఆయిల్ ట్యాంకులు లోడ్ చేయించాడు. ఏందని అంటే నేను ఇంతే, ఫోన్లు ఎత్తరు. మేము ఎవరు పోయి మా మొర్ర చెప్పుకోవాలా? మళ్ళీ గ్రూప్లో ఒక అతను హరినాథ్ అనే అతను గ్రూప్లోనే డైరెక్ట్గా పెడుతున్నాడు. ఏమనంటే మేము ఆయిల్ ట్యాంకర్లు మేము చేసేది ఇంతే, మీరు ఖచ్చితంగా మా దగ్గర కొనాలా, లారీకి యాభై వేలు ఎక్కువైనా మా దగ్గర కొనాలా అనే బెదిరింపులకు పాల్పడుతున్నారు. దీన్ని జిల్లా యంత్రాంగం ఎలా చేయాలనుకుంటున్నారో న్యాయం చేసి వ్యాపారాన్ని కాపాడదాం, మన ఏపీ నుంచి తెలంగాణకు వెళ్ళిపోయిన వ్యాపారులని రిటర్న్ చేసుకుందాం అని మా కోరిక. అందరినీ భయభ్రాంతులు చేసిన దానివల్ల నేను ఒక్కడనే రావాల్సి వచ్చింది. వాళ్ళందరినీ అడిగాము, మీరు చేయండి అని సైన్ చేసి మాకు ఎనభై సైన్లు చేసి ఇచ్చారు. ఎనభై సైన్లు చేసి మాకు గోప్యంగా పెట్టమని చెప్పిచ్చారు. ఫస్ట్ ఒకరు ఎవరైనా బయట వస్తే కదా మిగతా వాళ్ళు వస్తారనేది, అందుకని నేను రావాల్సి వచ్చింది.